ప్రపంచంతోనే తెలంగాణ పోటీ పడనుందా? ఆ స్థాయికి తెలంగాణ ఎదగనుందా? cm revanth reddy ఆకాంక్షలను చూస్తుంటే అవునే అనిపిస్తుంది. పారిశ్రామిక రంగంలో ప్రపంచంతోనే పోటీ పడేలా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని ప్రభుత్వం భావిస్తుంది. అన్ని రకాల వనరులతో హైదరాబాద్ మహానగరం దేశంలోనే బెస్టెస్ట్ సిటీగా ఖ్యాతి పొందింది. హైదరాబాద్కు వంద కిలోమీటర్ల చుట్టూ పరిశ్రమల ఏర్పాటుకు అనుకూలమైన వాతావరణం ఉంది. ఇప్పటికే అంతర్జాతీయ స్థాయి కంపెనీలతో హైదరాబాద్ కలకలలాడుతుంది. ఈ నేపథ్యంలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రపంచంలోనే తెలంగాణ అత్యుత్తమ గమ్యస్థానం కావాలని cm revanth reddy భావిస్తున్నారు. అంతర్జాతీయ స్థాయి పారిశ్రామికవేత్తలు తమ పెట్టుబడులకు తెలంగాణ రాష్ట్రాన్నే ఎంపిక చేసుకోవాలని, పారిశ్రామిక అభివృద్ధిలో ప్రపంచ దేశాలతో పోటీ పడాలనేది సీఎం ఆకాంక్ష. ఆ దిశగా నూతన పారిశ్రామిక విధానం ఉండాలని ఆ శాఖ ఉన్నతాధికారులను సీఎం ఆదేశించారు. తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థపై సీఎం సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి తీసుకోవాల్సిన నూతన విధానాలపై సీఎం పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ప్రపంచంలోనే అత్యుత్తమ విధానాలు రూపొందించాలని, దీనికోసం వివిధ దేశాల్లో అమల్లో ఉన్న అత్యుత్తమ పారిశ్రామిక విధానాలను అధ్యయనం చేయాలని సీఎం సూచించడం జరిగింది. పరిశ్రమల శాఖ కొత్తగా ఆరు విధానాలు సిద్ధం చేస్తుంది. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు ఎంఎస్ఎంఈ పాలసీ, రాష్ట్రంలోని ఉత్పత్తులను ఎగుమతులు పెంచి అంతర్జాతీయ స్థాయిలో బ్రాండింగ్ సాధించేందుకు ఎక్స్పోర్ట్ పాలసీ, ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన ఫార్మా రంగంలో మరింత అభివృద్ధి సాధించేందుకు new life sciences policy, electric వాహనాలకు సంబంధించి ఈవీ పాలసీ, సహజ విద్యుత్ ఉత్పత్తి పెంచేందుకు గ్రీన్ ఎనర్జీ పాలసీ, వైద్య పర్యాటకాన్ని మరింత పెంచేందుకు మెడికలిజం పాలసీ రూపొందిస్తున్నారు. సో రాష్ట్రంలో చేనేత రంగాన్ని కూడా మరింత అభివృద్ధి పదంలో నడిపించేందుకు కొత్త టెక్స్టైల్ పాలసీని కూడా రూపొందించాలని సీఎం ఆదేశించారు. సో ఈ విధానాలన్నీ పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తే ఖచ్చితంగా తెలంగాణ cm revanth reddy అనుకున్నట్టుగా ప్రపంచంతోనే పోటీపడే రోజులు ఖచ్చితంగా వస్తాయి. అది ఎంతో దూరంలో లేదనేది మనకు అర్థమవుతుంది. సో ఆ స్థాయికి మన రాష్ట్రం త్వరగా ఎదగాలని మనమందరం కోరుకుందాం.